రెళ్ళు పూల పానుపు పైన జల్లు జల్లులుగా ఎవరో చల్లినారమ్మ, వెన్నెల చల్లినారమ్మ. రెళ్ళు పూల పానుపు పైన జల్లు జల్లులుగా ఎవరో చల్లినారమ్మ, వెన్నెల చల్లినారమ్మ. కరిగే పాల కడవలపై నురుగు నురుగులుగా, మరిగే రాధ మనసు పైన తరక తరకలుగా. కరిగే పాల కడవలపై నురుగు నురుగులుగా, మరిగే రాధ మనసు పైన తరక తరకలుగా ఎవరో పరిచినారమ్మ, వెన్నెల పరిచినారమ్మ. ఎవరో పరిచినారమ్మ, వెన్నెల పరిచినారమ్మ. రెల్లు పూల పానుపు పైన జల్లు జల్లులుగా ఎవరో చల్లినారమ్మ, వెన్నెల చల్లినారమ్మ. కడిమితో పుల నడిమి బారుల ఇసుక బైరుల మిసిమిదారుల, కడిమితో పుల నడిమి బారుల ఇసుక బైరుల మిసిమిదారుల రాశి రాసులుగా పోసినారమ్మ. రాశి రాసులుగా ఎవరు పోసినారమ్మ, వెన్నెల పోసినారమ్మ. ఎవరో పోసినారమ్మ, వెన్నెల పోసినారమ్మ. ఎవరో పోసినారమ్మ, వెన్నెల పోసినారమ్మ. రాశి రాసులుగా పోసినారమ్మ. రాశి రాసులుగా ఎవరో పోసినారమ్మ, వెన్నెల పోసినారమ్మ. ఎవరో పోసినారమ్మ, వెన్నెల పోసినారమ్మ. ఎవరో పోసినారమ్మ, వెన్నెల పోసినారమ్మ. రెల్లు పూల పానుపు పైన జల్లు జల్లులుగా ఎవరో చల్లినారమ్మ, వెన్నెల చల్లినారమ్మ. రెల్లు పూల పానుపు పైన జల్లు జల్లులుగా ఎవరో చల్లినారమ్మ, వెన్నెల చల్లినారమ్మ. చల్లినారమ్మ, వెన్నెల చల్లినారమ్మ. చల్లినారమ్మ, వెన్నెల చల్లినారమ్మ.